ఏడు మిరియాలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు video ఏంటంటే, ఏడు మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఏడు మిరియాలని మనం ఎందుకు చెబుతున్నామంటే, అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ ఏడు మిరియాలు అనేవి ఏడు జన్మల దరిద్రాన్ని దూరం చేస్తాయి. ఈ ఏడు మిరియాలు అనేవి మన జీవితాన్ని మారుస్తాయి. మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీరుస్తాయి. ఈ ఏడు మిరియాలు అనేవి మన బాధను గ్రహించి, అంటే మన బాధలన్నీ గమనించి ఆ బాధ అనేది మన దరిదాపుల్లోకి రాకుండా తరిమి కొట్టేస్తాయి. మన పురాణ గ్రంథాల్లో పెద్ద పెద్ద మహానుభావులు ఈ పరిహారం చేసి వారి అనుభవాలతో చెప్పిన మాటలివి. మనకు ఉండేటటువంటి ఎలాంటి ఇబ్బంది అయినా సరే ఈ మిరియాలు అనేవి దూరం చేస్తాయి. వీటికి చాలా మంచి పేరు ఉంటుంది. పురాణాల్లో చాలామంది ఈ పరిహారం అనేది చేసి వారి బాధ నుంచి, వాళ్ళ సమస్య నుంచి బయటపడ్డారు. ఎవరైనా సరే మన మాట వినాలన్నా, మన మాటకి విలువ ఇవ్వాలన్నా, మనం చెప్పేటప్పుడు మన మాటకి ఎదురు చెప్పకుండా ఉండాలన్నా మనం ఖచ్చితంగా ఈ పరిహారం చేసి, అంటే ఈ పరిహారం అనేది చాలా బాగా మనకి పనికి వస్తుంది. చాలాసార్లు ఏంటంటే ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ మనకి నచ్చిన దగ్గర కానీ మనం ఏదైనా ఒక మంచి మాట చెబుతున్నప్పుడు ఆ మాటను అలుసుగా చూస్తారు, లెక్క లేకుండా మాట్లాడతారు. నువ్వేంటి చెప్పేది అనేటటువంటి ఒక దృష్టితో ఎంత మంచి మాట అయినా సరే తేలిగ్గా తీసి అవతల పడేస్తారు. అప్పుడు మనకి ఎంత బాధ కలిగి ఉంటుంది అంటే కళ్ళల్లో నీరు గిర్రున తిరుగుతాయి. అయినా సరే మనల్ని పట్టించుకోకుండా మన మొహం కూడా చూడకుండా వెళ్ళిపోతారన్నమాట. మనం కూడా వాళ్ళని లెక్క లేకుండా మాట్లాడవచ్చు, కానీ మనకి వాళ్ళ మీద ఉన్న ప్రేమతో మనం ఏమీ కూడా తిరిగి మాట్లాడకుండా సైలెంట్గా మనకి మనమే బాధపడిపోతూ ఉంటాము.
మన వల్ల తప్పు లేకపోయినా సరే వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ అనేది మన నోరు మూసేటట్టు చేస్తుంది. అది వాళ్ళకి అర్థం కాదు. అలా వాళ్ళకి మన మీద ఉన్నటువంటి ప్రేమతోనే మనం ఇలా సైలెంట్గా ఉంటున్నామనే విషయం వాళ్ళకి అర్థం కావాలంటే ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఎవరైనా సరే చేసుకోవచ్చు, ఎవరి కోసమైనా కూడా చేసుకోవచ్చు. సపోజ్ భార్య భర్త కోసం చేసుకోవచ్చు, లేదా భర్త భార్య కోసం చేసుకోవచ్చు. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంతోషంగా ఉంటే, అంటే ఒకవేళ మధ్యలో ఎవరో ఒకరు వచ్చి తగాదాలు పెడుతూ ఉంటారు కదా, వీళ్ళకి ఆ విషయం తెలియక ఆ మాటలు నిజం అనుకుని ఇద్దరూ కూడా ఇంట్లో ఒకరినొకరు తిట్టుకొని గొడవలు పడుతూ ఉంటారు. ఆడపడుచులు కానీ అంటే నీ భార్య మాట వినట్లేదని, లేదంటే నీ భార్య వంట చండాలంగా చేసిందని చెబుతూ ఉండి నేను చెప్పింది వినడం లేదని ఇలా చాడీలు చెబుతూ ఉంటారు. అప్పుడు భర్త తెలిసి తెలియనివాడు ఇదే నిజం అనుకుని చెప్పి భార్యని అంటే ఆ అమ్మాయిని బాధ పెట్టడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నిజానిజాలు గ్రహించుకొని భార్య యొక్క విలువ తెలుసుకునేసరికి చాలా సమయం పడుతుంది. ఇవన్నీ పని చేయకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనికి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. ఈ ఒక్క రాత్రిలోనే మీకు ఈ పరిహారం ద్వారా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాకపోతే మీరు నమ్మకంతో చెయ్యాలి, రహస్యంగా చెయ్యాలి. మీరు ఏం చేస్తారంటే సింపుల్గా ఏడు మిరియాలు తీసుకోండి. ఏడు మిరియాలు తీసుకొని ఎడమ చేత్తో పట్టుకొని ఆ ఏడు మిరియాలను కూడా అంటే మీ చేతిలో ఉంచి మూసేయండి. ఈ పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చెయ్యాలి అని గుర్తుంచుకోండి. పగలు మాత్రం అస్సలు చెయ్యకూడదు. రాత్రిపూట మాత్రమే చెయ్యాలి. మరీ మరీ చెబుతున్నాను, గుర్తుంచుకోండి. అలాగే భోజనం చేశాక చెయ్యాలి, భోజనం చెయ్యకుండా కూడా చెయ్యకూడదు. మీరు భోజనం చేశాక పడుకునే ముందు దీనిని చేసుకోండి. ఏడు మిరియాలు తీసుకొని అది ఎవరైనా సరే, మీరు కోరుకున్న వ్యక్తి అయినా సరే, ఇష్టపడిన వ్యక్తి అయినా సరే, పిల్లలైనా సరే, అంటే పిల్లలు మీ మాట వినకపోయినా సరే, భర్త మీ మాట వినకపోయినా సరే, కొంతమంది భార్యలు భర్తని హింసించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి భార్యలు మారాలన్నా సరే, భర్తలు మారాలన్నా సరే ఈ పరిహారం ఎంతగానో మీకు ఉపయోగపడుతుంది. ఇలా ఏడు మిరియాలు తీసుకొని ఎడమ చేత్తో పట్టుకొని మీ పిడికిలి మూసేసి ఏ మనిషిని అయితే మీరు మారాలి అనుకుంటున్నారో ఆ మనిషి పేరు మీ మనసులో చెప్పుకోండి.
మూడుసార్లు మీ మనసులో చెప్పుకోవాలి. అంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు మీరు ఇష్టపడే వ్యక్తి పేరు స్వప్న అనుకోండి. స్వప్న నా మాట వినాలి, నేను చెప్పినట్లుగా వినాలి, స్వప్న నా మాటకి ఎదురు చెప్పకూడదని మనం మనసులో అనుకోవాలి. అయితే మా మధ్య వేరే వాళ్ళు గొడవలు పెడుతున్నారా, అవన్నీ కూడా పోవాలి, అవన్నీ కూడా తను పట్టించుకోకూడదు. లేదంటే అబ్బాయి అనుకోండి, మీరు కోరుకున్న అబ్బాయి ఎవరైనా సరే నా మాటను వినాలి, నా ప్రేమను అర్థం చేసుకోవాలి. ఇలా భార్య అయితే భర్త కోసం, భర్త అయితే భార్య కోసం, అలాగే అత్తమామలు ఆడపడుచులు అంటే అత్తమామలు ఆడపడుచు మాట విని ఏడిపిస్తున్నారన్నా సరే నిజాలు తెలుసుకొని నన్ను బాగా చూసుకోవాలి. అలాగే భర్త అయితే నా భార్య మాట వినాలి. ఇలా మీకు ఉన్నటువంటి కోరికలు వారి యొక్క పేర్లు మూడుసార్లు చెప్పుకొని అలాగే వారాహి అమ్మవారిని కూడా మనస్ఫూర్తిగా మనసులో తలుచుకోండి. అలాగే మీ ఇష్ట దైవాన్ని కూడా మనసులో వీలైతే తలుచుకోండి. తద్వారా అమ్మవారు మనకంతా మంచి చేస్తారు. అలాగే మిరియాలు కూడా మన బాధను గ్రహిస్తాయి. మిరియాలకు మన బాధను గ్రహించేటటువంటి శక్తి ఉంది. కాబట్టి తప్పకుండా ఏడు మిరియాలతో ఈ పరిహారం చేసుకోవాలి. అలా మూడుసార్లు మనసులో చెప్పిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ మిరియాలని ఒక వైట్ పేపర్లో తీసుకొని ఆ తెల్లటి కాగితం మీద ఏడు మిరియాలు వేసేసి రెండు కర్పూరం బిళ్ళలు దాని మీద పెట్టేసి అగ్గిపుల్ల సహాయంతో శుభ్రంగా దానిని కాల్చి బూడిద చేసేయండి. ఈ పరిహారం మీ ఇంట్లో సింక్ దగ్గర అయినా చేసుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో సింకు లేకపోతే బయట కాళ్ళు చేతులు కడుక్కుంటారు కదా, లేదంటే గిన్నెలు కడుగుతూ ఉంటారు కదా, అక్కడైనా సరే ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు కాల్చుకున్న తర్వాత ఆ బూడిదను మాత్రం నీళ్లతో కొట్టేసేయండి. అంటే ఆ బూడిద ఇంట్లో ఉంచకూడదు. శుభ్రంగా నీళ్లు కొట్టేసి ఆ సింకును శుభ్రం చేసేయండి. అలా చేసిన తర్వాత అవతల మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఇక్కడ కాలుస్తున్నాం. కాబట్టి ఆ మిరియాలు అనేవి అవతల మనిషిని మార్చడానికి పనికొస్తాయి. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అవతల మనిషి నుంచి పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి ఈ మిరియాలు అనేవి చాలా బాగా పనికి వస్తాయి. అయితే ఆ మిరియాలు అనేవి కాలి బూడిదైన తర్వాత అతని ఆలోచన అనేది మన మీద ఉన్నటువంటి చెడు ఆలోచన అంతా కూడా బూడిద రూపంలో వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పరిహారం ద్వారా మీకు తప్పకుండా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. నెలకు ఒక్కసారైనా చేసుకోవచ్చు, లేదా రెండు నెలలకు ఒక్కసారైనా చేసుకోవచ్చు. కొంచెం లేట్ అయినా సరే మీకు రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు.
కాకపోతే ఈ పరిహారాన్ని గట్టి నమ్మకంతో చెయ్యండి. నమ్మకం అనేది మనిషి జీవితంలో పునాది లాంటిది. మనం నమ్మకంతో చేసినప్పుడే మనకి ప్రకృతి అమ్మవారు కూడా అనుగ్రహిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మేము చెప్పిన విధంగా ఏడు మిరియాలతో ఈ పరిహారం చేసుకొని మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా, అంటే మానసిక సమస్యలు, అలాగే ప్రేమికుల మధ్య మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎలాంటి సమస్యలైనా సరే ఈ పరిహారం చేసి తప్పకుండా తొలగించుకోండి. అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ video మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.